నెల రోజుల్లో కాంగ్రెస్ పార్టీ అన్ని కమిటీలను నియమిస్తామని తూర్పు గోదావరి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు డాక్టర్ టీకే విశ్వేశ్వరరెడ్డి చెప్పారు. సోమవారం స్థానిక ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. బూత్, డివిజన్, మండల, టౌన్, సిటీ కమిటీలను ఏర్పాటు చేస్తామని తెలిపారు. ఈ మేరకు శనివారం పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిలారెడ్డితో చర్చించినట్లు ఆయన తెలిపారు. చర్చలో భాగంగానే సంఘటిత, అసంఘటిత కార్మిక జిల్లా ఇన్ఛార్జిగా రాజమండ్రికి చెందిన దొంతుమల్ల రామ్ కుమార్ను నియమించామని చెప్పారు. రామ్ కుమార్కు నియామక పత్రాన్ని అందజేసి శుభాకాంక్షలు తెలిపారు. Ram Kumar quarry lorry drivers union అధ్యక్షునిగా కూడా ఉన్నారని పేర్కొన్నారు. ఇకపై ఐఎన్టీయూసీ ఉండదని, ఆ స్థానంలో కేకేసీ నూతన కార్మిక సంఘం ఉంటుందని స్పష్టం చేశారు. ఐఎన్టీయూసీలో ఉన్న సంఘటిత, అసంఘటిత సంఘాలన్నీ ఇకపై కేకేసీ పరిధిలోకి వస్తాయని తెలిపారు. 100 రూపాయలు కట్టి పార్టీ సభ్యత్వం తీసుకున్న వారికి 470 విలువ చేసే ఉచిత బీమా సౌకర్యాన్ని తన సొంత ఖర్చుతో ఏర్పాటు చేస్తానని కార్మిక శ్రేణులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఇప్పటికే 470 మందికి పోస్టల్ గ్రూప్ ఇన్సూరెన్స్ చేసినట్లు తెలిపారు.
ఉంటుంది జిల్లా. మోహన్ రావు గారి హయాంలో quarry lorry owners, lorry drivers యూనియన్కి ఎన్నుకోవడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో తూర్పుగోదావరి జిల్లా చైర్మన్గా ఎన్నుకోవడం జరిగింది. గతంలో కాంగ్రెస్ పార్టీకి అనుబంధంగా నేషనల్ స్టూడెంట్స్ యూనియన్, అలాగే ఇండియన్ నేషనల్ మహిళా కాంగ్రెస్ అలా ఉండేవి. దానికి స్టేట్కి ఆయన ప్రెసిడెంటు, అలాగే ఇండియా లెవెల్లో టీసీ బాగా ఫ్లరిష్ అయింది. భారతదేశంలోనే ఐఎన్టీయూసీ అంటే ఒక గుర్తింపు తీసుకురావడం జరిగింది. ఆయన అనారోగ్యం వల్ల ఆయనకి ఏజ్ కూడా చాలా ఎక్కువ, 90 దాటిపోయింది. ఈ మధ్యకాలంలో సంజీవ్ రెడ్డి గారి పేరు మీద లెటర్ హెడ్ ప్రింట్ చేసేసుకుని వాళ్ళే జిల్లా అధ్యక్షులు, వాళ్ళే రాష్ట్ర ఆఫీస్ బేరర్స్, వాళ్ళే నేషనల్ ఆఫీస్ బేరర్స్గా కమిటీ కానీ లేదా నగర కమిటీ కానీ ఇలా ఆఫీస్ బేరర్స్ ఉంది. ఐఎన్టీయూసీ బ్రాండ్ మీద మేము ఏదో జిల్లా ప్రెసిడెంటు లేకపోతే నేను ఏదో స్టేట్ ఆఫీస్ బేరర్ అని చెప్పి ఇప్పటికీ కూడా కొంతమంది అనాథరైజ్డ్గా కొనసాగుతున్నారు. నేను సంజీవ్ రెడ్డి గారితో నిన్న ఫోన్లో మాట్లాడా, అవన్నీ ఏమి లేవండి, అసలు ఏం చెల్లవండి అని చెప్పి ఆయన చాలా క్లియర్గా చెప్పారు. కాబట్టి ఇక మీదట కాంగ్రెస్కి అనుబంధంగా ఉండే ట్రేడ్ యూనియన్ ఏదంటే కేకేసీ, సంఘటిత కార్మికులు అసంఘటిత కార్మికుల కాంగ్రెస్ అనేది ఉంటుంది. దానికి మరి అనుబంధంగానే ఈ విభాగాలు ఏవైతే సంఘటిత కార్మికులు అంటే పేపర్ మిల్ లాంటి ఇండస్ట్రీస్లో ఏదైతే జీతాల మీద పనిచేసే వాళ్ళు ఉంటారో వాళ్ళందరూ సంఘటిత కార్మికులు. అలాగే ఆటో డ్రైవర్లు కానీ, లేకపోతే కార్పెంటర్స్ కానీ, లేకపోతే తాపీ పని వాళ్ళు, వీళ్ళందరూ కూడా అసంఘటిత కార్మికులుగా వస్తారు. సంఘటిత కార్మికులైనా అసంఘటిత కార్మికులైనా అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ కేకేసీ అండర్లోకి వస్తారు. దాని ద్వారానే ఇక కార్యక్రమాలన్నీ కూడా జరుగుతాయి. రేపు ఒక వారం రోజుల్లో క్వారీ ఏరియాలో ఉన్నటువంటి లారీ డ్రైవర్స్ యూనియన్ కూడా అగ్రిమెంట్ జరపవలసి ఉంది. మరి ఈ ఆధ్వర్యంలోనే, కేకేసీ ఆధ్వర్యంలోనే ఆ ఓనర్స్ అందరితోటి కూడా అగ్రిమెంట్ చేసుకోవడం జరుగుతుంది. ఆల్రెడీ ఓనర్స్ అందరికీ కూడా నోటీస్ ఇవ్వడం జరిగింది. దగ్గర దగ్గర 780 లారీ డ్రైవర్స్ ఆ యూనియన్లో ఉన్నారు, ఈ లారీ డ్రైవర్స్ యూనియన్లో ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఈ అగ్రిమెంట్ కింద వస్తారు. వాళ్ళకి అగ్రిమెంట్ చేయడం జరుగుతుంది. అలాగే పేపర్ మిల్లులో కూడా ఐఎన్టీయూసీ బ్రాండ్ మీద కొంతమంది కొనసాగుతున్నారు అనాథరైజ్డ్గా, వాళ్ళ వ్యాలిడిటీ కాదు. నేను ఏసీఎల్ తోటి డీసీఎల్ తోటి మాట్లాడి ఆ కమిటీ కూడా తొలగించి కొత్తగా ఇప్పుడు Congress party, national Congress party ఆధ్వర్యంలో జరిగేటువంటి ఈ కొత్త కమిటీ ఆధ్వర్యంలో పేపర్ మిల్లులో కూడా నూతనంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కేకేసీ యూనియన్ కొత్తగా, అంటే యూనియన్ అంటే అదే ఉంటుంది, ఐఎన్టీయూసీ వాళ్ళు ఇందులోకి వస్తారు. కొత్తగా బాడీ ఎన్నుకుని వాళ్ళే రేపొద్దుట ఈ కార్యక్రమాలన్నీ కూడా అగ్రిమెంట్ విషయాల్లో కానీ, మేనేజ్మెంట్తో మాట్లాడే విషయాల్లో కానీ వాళ్ళే అన్నింటిలోనూ కూడా పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది.